Thank you, sir. por

ఉదరపోతున్న ఎన్నికలు రాండి భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా ప్రజలందరికీ నా ఉద్యోగపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు దేశ స్వాతంత్ర భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం కృషి చేసిన మహనీయులందరికీ నా వినమ్ర శ్రద్ధాంజలి నూతనంగా ఏర్పడిన శ్రీ సత్యసాయి జిల్లా నభ్యాంధ్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సానిధ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాను గణతంత్ర దినోత్సవం శుభ జిల్లా ప్రగతిని ఈ ముందు ఉంచుతున్నాను స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రగా మార్ మార్చే పది సూత్రాలు పేదరికం లేని సమాజం ఉద్యోగాలు నైపుణ్యాలు మానవ వనరులు అభివృద్ధి విద్యుత్ ఇంధన రంగాల్లో ధరల నియంత్రణ ప్రోడక్ట్ పర్ఫెక్షన్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నిత్య జీవితంలో బీ టెక్నాలజీ ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి తలసరి ఆదాయం మూడు వేల రెండు వందల డాలర్ల నుంచి నలభై రెండు వేల డాలర్లు పెంచడం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను టూ పాయింట్ ఫోర్ డాలర్స్కు వృద్ధి చేయడం నియోజకవర్గంలో ఒక పారిశ్రామిక పారిశ్రామిక ప్రతి కుటుంబంలో ఒక రుణాలు ఎంటర్ప్రుణాలు బీమా యోజన ఇన్పుట్ సబ్సిడీ మరియు పంట కొనుగోలు వంటి పథకాలు వర్తిస్తాయి ఏటి మార్కెట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు ఇప్పటి వరకు

రెండు వేల ఇరవై ఐదు నెలలో పన్నెండు వేల ఏడు వందల పన్నెండు మంది కార్మి కార్మికులకు రూ ఐదు ఐదు వందల ఎనిమిది లక్షలు పంపిణీ చేయడం జరిగినది చేనేత ముద్ర పథకం ఈ పథకం కింద యాభై వేల నుంచి రెండు లక్షల వరకు బ్యాంకుల ద్వారా రుణాల సౌ సౌకర్యం కల్పించడం జరుగుతుంది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మంజూరు రెండు వందల నలభై నాలుగు రెండు మందికి చేనేత కార్మికులకు రెండు వందల యాభై నాలుగు పాయింట్ నాలుగు సున్నా లక్షలు మంజూరు చేయడం జరిగింది చేనేత క్లస్టర్ అభివృద్ధి కార్యక్రమం జిల్లా జిల్లాలోని సోమంధ్యపల్లి నుంచి నూట పదహారు లక్షలతో నూట అరవై నాలుగు మంది చేనేత కార్మికుల కొరకు చేనేత క్లస్టర్ ఏర్పాటు చేయడం అయినది ధర్మవరం నుంజు ధర్మవరం మెగా చేనేత క్లస్టర్ ఏర్పాటు కొరకు ప్రస్తుతం బేస్ లైన్ సర్వే కొనసాగుతున్నది విద్యుత్ శాఖ ఈ ఏడాది రెండు ఉన్నవి పరిటాల రవీంద్ర లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా కేంద్రీకృత నీటి పేరూరు జలాశయంలో శాతం బంధు పూర్తయినది మన విజయ గుడిబాట మండలంలో రాళ్లపల్లి యొక్క సర్వే మళ్ళీ పనులు పూర్తి మరియు రోడ్ల మండలంలో రత్నగిరి జలాశయంలో ఎస్ఎంటర్ బంధువు అంచనాలు రెండు కోట్ల మొట్ట మొత్తానికి ప్రభుత్వం ఆమోదం జరిగినది రహదారి మరియు భవనాల శాఖ జిల్లా నందు మిషన్ పాటాలజీ కార్యక్రమం కింద అనుమతులు మంజూరు చేయగా నాలుగు వందల కిలోమీటర్లు పూర్తి చేయడం నూట ముప్పై నాలుగు కోట్ల పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్లు నాలుగు వందల బంధులు మంజూరు కాగా యాభై రెండు పాయింట్ సున్నా ఐదు కిలోమీటర్ల పనులు పూర్తి చేయడం జరిగింది స్టేట్ హైవే ప్లాన్ కింద ఇరవై ఏడు కోట్ల కోట్ల మూడు పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్ల రాజధాని పనులు మంజూరు కాగా యాభై రెండు పాయింట్ సున్నా ఐదు కిలోమీటర్ల పనులు పూర్తి చేయడం స్టేట్ హైవే ప్లాన్ కింద ఇరవై ఏడు కోట్ల కోట్ల ఇరవై ఐదు కిలోమీటర్ల పనులు పదిహేడు కిలోమీటర్లు పూర్తి అయినాయి ఎన్డిఆర్ ప్లాన్ కింద ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా కిలోమీటర్ల మేర పనులు పూర్తి అభివృద్ధి చేయటం నలభై రెండు పాయింట్ ఐదు సున్నా కోడ్లుగా మడశిరా మరియు పర్యటన సదుపాయాలు సాహస క్రీడలు మరియు మడశిరా ట్యాంక్ అభివృద్ధి పనులకు నేపాల్షి అభివృద్ధి పనులకు మరియు కదిరి తిమ్మల యోగి రామన మెమోరియల్ గెలువుకు టెంపల్ టూరిజం సర్క్యూట్ గా అభివృద్ధి చేయుడుకు నివేదికలు పంపించడం జరిగింది మరియు ఎన్హెచ్ నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియా బెంగళూరు కడప విజయవాడ ఎక్స్ప్రెస్ కారిడార్ జిల్లాలో మూడు ప్యాకేజీల మొత్తంలో రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లతో వేగంగా ఆరు లేన్ యాక్సెస్ కంట్రోల్ గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణం పనులు నేషనల్ హైవే ఎన్హెచ్ సెవెన్ సిక్స్గదల్లి గురట్ల హిందుకు తొంభై పాయింట్ ఐదు కిలోమీటర్లు అంచనా వ్యయం వచ్చి పదహారు వందల నలభై ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు ఎల్హెచ్ ట్వంటీ టూ బతులపల్లి ముందు ముప్పై మూడు కిలోమీటర్ల అంచనా వ్యయంతో ఐదు వందల ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు ఎన్హెచ్ కదే బైపాస్ పన్నెండు పాయింట్ కిలోమీటర్లు కాదు రెండు వందల ఇరవై కోట్లు ఎన్హెచ్ అరవై కోట్లు ఎన్హెచ్ ఏడు ఒకటి కిలోమీటర్లు కాదు నూట పదహారు కోట్లు అందరికి మరోసారి ఆరు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు హింద్ ఇరవై ఆరు నాటికి పూర్తి చేయాలని లక్ష్యంతో జిల్లాలో మూడు వందల అరవై ఇరవై మూడు పాయింట్ ఏడు ఎనిమిది కిలోమీటర్ల కొరకు ఎనర్జీ ప్రాజెక్టుల రహదారులు రెండు నాలుగు అభివృద్ధి కోసం మంజూరు చేయడం ఇందుకోసం ఆరు వందల డెబ్బై పాయింట్ నాలుగు ఒకటి మెట్రల్ భూములు సేకరించడం జరిగినది మూడు మూడు వందల ఇరవై తొమ్మిది తొమ్మిది పాయింట్ ఒకటి కోట్ల భూ సేకరణ పరిహారం చెల్లించడం అయినది నేటి వరకు నూట ముప్పై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది కిలోమీటర్ల ఆదాయంలో అభివృద్ధి పనులు చేయడం జరిగినది మిగిలిన ఎనిమిది రెండు సున్నా కిలోమీటర్ల ఆదాయ డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో

బ్లాక్ బ్లాక్టన్ కమాండర్ గా సాయి చరణ్ ఇన్చార్జ్ వేదిక మీద మా పెద్దలకి నమస్కరిస్తూ తర్వాత వేదిక ముందు వేలవుతోంది ఎన్సి బాన్ కమాండర్ గా దేవస్థానం డిగ్రీ హిందుకో కాలేజ్